నమో వెంకటేశాయ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. స్వర్ణగిరి సేవకి వెళ్ళామండి. ఫ్రైడే రోజు ఈవినింగ్ వెళ్ళాము. ఫ్రైడే రోజు ఈవినింగ్ తర్వాత సా సాటర్డే సండే మాకు డ్యూటీ అలాట్ చేశారు. ఇదే మేము ఎంట్రన్స్లో దిగిన ఫొటోస్, అన్ని వీడియోస్. ఇదే మా టీమ్. సాటర్డే ఎర్లీ మార్నింగ్ సుప్రభాత సేవకి వెళ్ళాము. అక్కడ మా టీమ్. ఈ బిల్డింగ్లోనే నిత్య కళ్యాణం జరుగుతూ ఉంటుంది. బిల్డింగ్లో గాలిగోపురం. మాకు డ్యూటీ అలాట్ చేశారు. లడ్డు ప్రిపరేషన్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క సేవ ఇచ్చారు. టూ షిఫ్ట్స్ ఇచ్చారు, morning shift, evening shift.
జై Srimannarayana, జై శ్రీమన్నారాయణ.
First morning షిఫ్ట్లోనేమో సుప్రభాత సేవ అయ్యే తర్వాత మాకు లడ్డు ఇచ్చారు. Laddu compulsory one hundred and sixty grams చే వెయిట్ చేసిన తర్వాతనే లడ్డు ప్రిపరేషన్ చేస్తారండి.
Adisesha అనంత.
ఇక్కడే లడ్డు ప్రిపరేషన్ చేస్తున్నారు. తర్వాత ప్యాకింగ్ కూడా చేస్తారు. అన్ని గ్లౌజెస్ వేసుకోవాలి, హెడ్ క్యాప్ కూడా వేసుకోవాలి. అది వేసుకుంటేనే మేము లోపలికి వెళ్ళనిస్తారు మమ్మల్ని. ఇలాంటి కొత్త వీడియోస్ కోసం.